హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు ఆనంద్. విశాఖ ఉక్కు నిర్వాసితుల ఉద్యమం గురించి మీ అందరికీ తెలిసిందే. ఈ యొక్క ఉద్యమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అంటే మీ పోస్ట్ చేసే వీడియోస్ షేర్ చేస్తున్నారు, అలాగే ఇక ముందు చేసే వీడియోస్ కూడా షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీ సర్కిల్ అందరికీ సెండ్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. నిన్న అనగా ఆదివారం ఉదయం 10 గంటలకు జేఏసీ సమావేశం జరపడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో తదుపరి కార్యాచరణ, ఉద్యమం యొక్క తర్వాత కార్యాచరణ ఏంటో నిర్వసిత నాయకులందరూ వెల్లడించారు. నిర్వసిత నాయకులు మాత్రమే కాకుండా జేఏసీ సభ్యులు, అలాగే నిర్వాసితులు, అలాగే ఆర్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని షేర్ చేశారనమాట. ఈ నిర్వాసితులు షేర్ చేసిన ప్రతి వీడియోని రోజుకు ఒక వీడియో చొప్పున మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అందరూ ఆ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నిరసిత నాయకులైన ఉమ్మడి అప్పారావు గారు వారి యొక్క మన సంఘం, మన యొక్క ఉద్యమం తర్వాత కార్యాచరణ ఏంటో వాళ్ళు వెల్లడిస్తారు. ఈ యొక్క వీడియోని కూడా అందరూ షేర్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
నడుపూరు కళ్యాణ మండపంలో 64 గ్రామాలకు సంబంధించినటువంటి ఐక్య సంఘం సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం 4వ తారీఖున నిర్వహించి తలపెట్టినటువంటి లంకా గ్రౌండ్ నుండి పాత గాజువాక మీదుగా కొత్త గాజువాకలో రాజశేఖర బొమ్మ దగ్గర యూటర్న్ తీసుకొని పాత గాజువాక జంక్షన్లో సభ జరిగే అంశాన్ని ఏ విధంగా జన సమీకరణ చేయాలనేటువంటి అంశం మీదే ప్రధానంగా చర్చ జరగడం జరిగింది. ఇందులో మెజార్టీగా వచ్చినటువంటి అభిప్రాయాలు ఏంటంటే, ప్రజల్లోకి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా వెళ్ళి ప్రచారం చేయాలని చెప్పేసి ప్రాథమికంగా మాట్లాడుకోవడం జరిగింది, నిర్ణయించడం జరిగింది. అయితే మేము ఆర్కాడు ఉన్న కుటుంబాల ప్రజలకి అప్పీల్ చేసుకుంటున్నది ఏంటంటే, మేము 8500 ఆర్కార్డులు ఉన్నాయని చెప్పేసి మనం చెప్తున్నాం ఎక్కడికెక్కడ వేదికల మీద. మరి మీ జనాలు రాకపోవడం వలన నాయకులు, రాజకీయ పార్టీలు ఇంతమంది లేరేమో అన్నటువంటి అనుమానాస్పదంగా మమ్మల్ని చూసే వాతావరణం ఉంది కనుక దయచేసి మీ దగ్గరకు వచ్చినటువంటి ఎవరైతే లీడర్లు ఉన్నారో, మీ ఏరియా లీడర్లు, వాళ్ళని గౌరవించి, వాళ్ళ మాటకు గౌరవించి మీ సమస్య పరిష్కారం కోసం వాళ్ళ వెంట నడవాలని అయితే మేము ఐక్య సంఘం ప్రతినిధులుగా పిలుపునిస్తున్నాం మీకు. అలాగే మన ఈ ఆర్కార్డులు కొందరు లీడర్స్ కూడా ఉన్నాయనేసి ఒక పుకారు వస్తుంది. మనం బాధితులు, లీడర్ వస్తాడో పోతాడో మనకు అనవసరం. మనం బాధితులు 40 సంవత్సరాల నుండి దాని కారణంగా వెనకబడి ఉన్నాం కనుక మన సమస్య నిజాయితీతో కూడుకున్నది, నిజమైనది అయితే ఖచ్చితంగా రావాలని మేము వినయపూర్వకంగా మీకు వేడుకుంటున్నాం. మరి ఇలా వచ్చినప్పుడే ఎవరైతే వస్తున్నారో, మేము అక్కడ బుక్కులు కూడా పెడుతున్నాం కనుక ఎవరైతే వస్తున్నారో వాళ్ళ తాలూకా పేర్లు కూడా నమోదు చేసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాగా నాలుగైదు కార్యక్రమాలు చూసిన తర్వాత ఎవరు సిన్సియారిటీగా, నిజాయితీగా జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారో ఆ ఆరు నంబర్లను ఐడెంటిఫై చేసి అవసరమైతే ప్రభుత్వం ఎప్పుడైనా అడిగితే మా సంఘం తరపు నుండి ఇగో ఇంతమంది మాత్రమే ఈ ఒరిజినల్గా ఆర్ కార్డు కలిగి ఉండి ప్రతి యాజిటేషన్లో పాల్గొన్నటువంటి వారు అని చెప్పి ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు అర్థం చేసుకొని వస్తారని అయితే మీ అందరికీ పేరు పేరున విన్నవించుకుంటూ ముగిస్తున్నాను. ఈ మెసేజ్ ఏదైతే మేము పెడుతున్నాం, మాట్లాడుతున్నామో, ఈ మాట్లాడుతున్నటువంటి మెసేజ్ను అందరికీ సెల్లులు ఉన్నాయి కనుక దయచేసి ఇది విస్తృతంగా అందరి దగ్గరికి చేరాలంటే మీరు షేర్ చేసి పక్క వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పక్క గ్రూపుల్లో పెట్టండి, ఎక్కడికక్కడ గ్రూప్ డిస్కషన్ పెట్టండి. రేపు జరుగుతున్నటువంటి కార్యక్రమం గాజువాక పట్టణం నడిబొడ్డున జరుగుతుంది కనుక మన నిర్వాసితుల సమస్య నిజమైనదే. ఆర్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు రోడ్డున పడిపోయారన్నది, స్టీల్ ప్లాంట్ మోసం చేస్తుందన్నది బాహ్య ప్రపంచానికి తెలియాలంటే మనం ఖచ్చితంగా వేలాది సంఖ్యలో గాజువాక నడిబొడ్డునకు రావాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.